రంజాన్ పండుగ శుభాకాంక్షలు. ఈ రంజాన్ మాసం సందర్భంగా షబే ఖదర్ అని 30 రోజుల ఉపవాసంలో భాగంగా ఈ 26వ రోజు అనేది చాలా పవిత్రమైంది, చాలా గొప్పగా చెప్పుకోదగ్గ విషయము. ఎందుకంటే ఈ రోజు ఈ 26వ తేదీ రాత్రంతా జాగారం చేసి మసీదులో నమాజులు చేసుకుంటూ దైవారాధనలో నిమగ్నమై అలా గడుపుతారనమాట. దీనివల్ల చాలా మనకు రంజాన్ యొక్క పూర్తి ప్రాముఖ్యత దక్కినట్టుగా భావిస్తారు ముస్లిం సోదరులు. ఈ రంజాన్లో ప్రతి ఏడు 26వ రోజున ఆనవాయితీగా చాలా సంవత్సరాల నుంచి ఆనవాయితీగా మా చిన్నాన్నగారు అయినటువంటి శ్రీ మస్తాన్ సాహెబ్ గారు ఆనవాయితీగా వాళ్ళ అబ్బాయి గారు శ్రీ సిరాజ్ గారు ఆనవాయితీగా అందరికీ ఇఫ్తారు విందు ఏర్పాటు చేస్తారు. ఆ ఇందుకి హిందూ ముస్లిం సోదరులు అందరూ వచ్చి, పెద్దలు అందరూ వచ్చి భోజనాలు అవన్నీ మనం ఇచ్చిన ఆతిథ్యం ఆస్వాదించి మనల్ని కూడా వాళ్ళు విషెస్ చెప్పి పోతూ ఉంటారు. ఈ సందర్భంగా మన చేజర్ల మండల టీడీపీ అధ్యక్షులు శ్రీ రావి లక్ష్మీనరసారెడ్డి గారు, అలాగే దేవతి ఆర్యవైశ్యుల ప్రెసిడెంట్ రమేష్ గారు, పెంచిల్ నర్సారెడ్డి గారు వగేరాలు వచ్చి ఈ విచ్చేసినందుకు మా తరపున, మా చేజర్ల ముస్లిం సోదరుల తరపున వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాం. నమస్కారం.
स्टार्ट रेडी से बोलो।
అందరూ నమస్కారం. మండల కేంద్రమైన చేజర్ల గ్రామంలో ఈరోజు ముస్లిం సోదరులు ఎంతో పవిత్రంగా జరుపుకునే రంజాన్ పండగ మాసంలో సందర్భంగా ఈరోజు 26వ రోజు, 1 మంత్ 30 రోజులు ఉపవాసం ఉంటారు. ఈ నాకు తెలిసి భారతదేశంలో ఈ మొత్తం మసీదుల్లో ఈరోజు 26 షబే ఖదర్ అంటారు. ఈరోజు జాగారం చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రాత్రి జాగారం చేసి అల్లా యొక్క దీవెనలు పొందడానికి ఉపవాసం, కఠిన ఉపవాసాలు ఉండి తర్వాత ప్రార్థన అనంతరము మరి ఇఫ్తారీ విందు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు నేను హిందూ ముస్లిం సోదరులందరికీ చేజర్ల గ్రామంలో ఇఫ్తార్ విందు ఇవ్వడం జరిగింది. నా పేరు షేక్ సిరాజుద్దీన్. అయితే ప్రతి సంవత్సరము ఆనవాయితీ మాకు మా ఇంట్లో అందరూ ఒక పండగ రంజాన్ పండగ ఒక 3 రోజుల ముందరే ఈ షబే ఖదర్ అని వస్తుంది. ఈ షబే ఖదర్ రోజు జాగారం ఉంటారు అందరూ కూడా. మరి ఆ రోజు ఉపవాసం ఉన్న భక్తులకు మరియు గ్రామంలో ఉండే హిందువుల సోదరులు కూడా నేను అందరినీ పిలిచి మరి ఇఫ్తార్ విందు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమం ఇక్కడ మా ఇంట్లో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేజర్ల మండల టీడీపీ అధ్యక్షులు రావి లక్ష్మీ నరసారెడ్డి గారు, అలాగే ఆది పెంచల నరసారెడ్డి గారు, తర్వాత రాంపాటి ప్రసాద్ గారు, అలాగే పెద్దలు రావి పెంచిరెడ్డి గారు, తూమాటి ప్రసాద్ రెడ్డి గారు, వీరరాఘవరెడ్డి గారు, ప్రతి ఒక్కరు కూడా మా ముస్లిం పెద్దలు మహబూబ్ హుస్సేన్ గారు, షేక్ అబ్దుల్ రెహమాన్ గారు, షేక్ సుబానీ గారు, అలాగే బీసీ నాయకులు రాంపాటి ప్రసాద్ గారు, ఆర్యవైశ్య నాయకులు సోదరులు బాంబే నివాసి రమేష్, దేవతి రమేష్ గారు, ఇట్లా ఆర్యవైశ్య నాయకులు పువ్వాడి సీను గారు అందరూ కూడా పాల్గొన్నారు. వాళ్ళకి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నా స్నేహితుడు షేక్ సిరాజుద్దీన్ మతాలకు కులాలకు అతీతంగా పనిచేస్తాడు. ఈరోజు మేము హిందువులైనప్పటికీ మాకు రంజాన్ పండుగ సందర్భంగా ఇఫ్తార్ విందుకు పిలిచారు. సోదరభావం అనేది చాలా ఉంది. అది నేను చాలా అభినందిస్తున్నాను.